Purchased from the slave market of sin. We were slaves of sin. And when it says here, He redeemed us, it means He paid a price and bought us from that slave market of sin. In the olden days,

దేవుని యొక్క ధర్మశాస్త్రానికి విరోధంగా మనం పాపం చేశాం a price has to be paid not to the devil but to god's law to purchase us from the slave market మనం వెల చెల్లించాలి సైతాను కాదు దేవుని యొక్క ధర్మశాస్త్రానికి వెల చెల్లించి ఆ మార్కెట్ నుండి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి సో when jesus the price was the blood of jesus christ ఇక్కడ వెల ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే ఇట్ సెస్ హియర్ Purchased by the blood of jesus christ ఇక్కడ యేసు ప్రభు యొక్క రక్తం ద్వారా వచనం వచనం అండ్ వి విత్ విత్ గోల్డ్ వెండి బంగారముల వంటి చేత కాదు ఫ్రమ్ ఫూలిష్ లైఫ్ విచ్ ఫాదర్స్ విమోచించబడ్డాండ్ చేతృ పారం వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా మనం వెండి బంగారం క్షేవస్తువుల చేత విమోచించబడలేదు All the silver and the gold could not have paid the price to save us from the slave market of sin. But when the blood of Christ was shed, God's law said, okay, this person can be freed from the punishment of sin.

అనేక మంది క్రైస్తవులు ఏమి నమ్ముతారంటే బైబిల్లో ఏవైతే ఉండవో బుద్ధిహీనలైన బోధకులు చెప్పిన బుద్ధిహీనమైన విషయాలను నమ్ముతూ ఉంటారు. జీసస్ డస్ నాట్ హావ్ పే ఎనీ టు ద యేసుక్రీస్తు ప్రభువారు సాతానుకి ఎటువంటి వెల చెల్లించాల్సిన అవసరం లేదు. బట్ జీసస్ డైడ్ ఆన్ ద క్రాస్. యేసుక్రీస్తు ప్రభువారా సిలువలో మరణించినప్పుడు ఇట్ వాస్ పేయింగ్ ప్రైస్ టు ద లా ఆఫ్ గాడ్ విచ్ సెడ్ sin must be punished by sending people to hell. పాపం చేసిన ప్రతి వ్యక్తి నరకానికి పంపించబడాలి అనే దేవుని యొక్క ధర్మశాస్త్రానికి ప్రభు వెల చెల్లించాడు హి వాస్ స్టాండింగ్ గాడ్ యాస్ అ జడ్జ్ దేవుడు ఒక న్యాయాధిపతిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుvar నిలబడ్డాడు హి వాస్ హ్యాంగింగ్ ఆన్ ద క్రాస్ దేర్ బిఫోర్ గాడ్ యాస్ అ జడ్జ్ దేవుడు న్యాయాధిపతిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుvar సిలువలో వేలాడుతూ ఉన్నాడు దట్స్ వై ఆన్ ద క్రాస్ హి డిడ్ నాట్ సే ఫాదర్ ఫాదర్ అందుకే ఆ సిలువలో తండ్రి తండ్రి అని ఆయన అనలేదు

నీటి విలువ అంత ఎక్కువ ఉంది కాబట్టి

Your body gets dirty, you can even take a bucket of water and have a bath. It's cheap. And so we sin in during a day and we say, Oh, it's all right, Lord, forgive me. And it is because people who say they are born again treat sin like that, that they never come into a godly life.

మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా మనం నేర్చుకునే అతి ప్రాముఖ్యమైన విషయం ఏది